అందరికీ నమస్కారం. ఈరోజు kcr బిడ్డ kavitha గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో అందులో తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి చాలా వరకు ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానం దొరికిందనే నేను అనుకుంటున్నా. ఈరోజు ఆమె ప్రెస్ మీట్లో మాట్లాడిన దాని ప్రకారం కొన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతున్నాయి. ఫస్ట్ థింగు, kaleswaram అనే ప్రాజెక్టులో 100% అవినీతి జరిగిందని ఆమె ఒప్పుకున్నది. అది haresh rao చేసినా kcr చేసినా ఆమె వాళ్ళ గవర్నమెంట్లో అవినీతి జరిగింది, kaleswaram project మీద అవినీతి జరిగింది అని క్లియర్గా ఆమె చెప్పడం జరిగింది. రెండో విషయం ఏంటంటే kcr గారు ఎంత అసమర్థుడో ఈరోజు ఆమె చెప్పడం జరిగింది. ఆయన kcr సీఎంగా ఉన్నా కూడా వాళ్ళ ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళదే రాజ్యం, వాళ్ళు చెప్పిందే నడిచింది అనే విధంగా ఈరోజు మాట్లాడడం జరిగింది. అది ఇంకొక విషయం అయితే, ఇంకో పాయింట్ ఏంటంటే టీఆర్ఎస్ పార్టీలో మహిళలకు గౌరవం లేదు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదివరకు కూడా చాలా సార్లు వివిధ మేధావులు కూడా చెప్పడం జరిగింది. మొదటిసారి మంత్రివర్గంలో మహిళలకు చోటు ఇవ్వకపోవడం, అలాగే ఇంకా మహిళలకు సంబంధించినటువంటి కొంతమంది ఒక ప్రవళిక అనేటువంటి నిరుద్యోగి ఆమెకు ఉద్యోగం రాక ఆత్మహత్య చేసుకున్నట్టయితే ktr గారు ఏ విధంగా మాట్లాడిల్లో అందరికీ తెలుసు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే kcr కుటుంబంలో ఎవరికి కూడా తెలంగాణ వస్తుంది అన్న నమ్మకం లేదు. అది క్లియర్గా ఈరోజు kavitha చెప్పింది. haresh రావుకి అయితే ఇంట్రెస్ట్ లేదు, అంటే ఇష్టం లేదు, నమ్మలేదు. సో మిగతా వాళ్ళు కూడా kcr దగ్గర ఉన్న వాళ్ళు, ktr కూడా ఎట్లా అన్నాడో, ఈ తెలంగాణ ఉద్యమం వచ్చేది లేదు, సచ్చేది లేదు, తెలంగాణ వచ్చేది లేదు, పోయేది లేదు, అనవసరంగా మా నాన్నగారిని ఇబ్బంది పెడతారు, ఎందుకు తీసుకుపోతారు ఆయనను ఉద్యమంలో కానీ పలుమార్లు చాలామంది చెప్పడం జరిగింది. సో దీంతో ఇది కూడా క్లియర్ అయిపోయింది. ఇక మా kavithakka ఈరోజు స్పెషల్గా బీసీల మీద ఓ పెద్ద ప్రేమ ఒలకబోయడం స్టార్ట్ చేసింది. నేను ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన, ఉద్యమంలోకే పోతా, నేను బీసీల తరపున కొట్లాడతా అని. అక్క ఒకటే మాట, బీసీ బిడ్డ ఈటల రాజేందర్ గారు ఎంత అవమానకరంగా బయటకు పంపించిల్లో నీకు తెలియదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఒక బీసీ బిడ్డను ఎందుకు పంపిస్తామని ఎందుకు అడగలేదు? అలాగే దళితుడైనటువంటి రాజయ్య గారిని ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేసినప్పుడు ఎందుకు అడగలేదు? సో మీ మొసలి కన్నీరు అనేది తెలంగాణ ప్రజలకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇంకో మాట అన్నారు, ktr ఏదో శుద్ధపూస అయినట్టు ఆయన మీద కేసులు వేసి విచారణకు 3 సార్లు పిలిపించి వేధిస్తారు అని చెప్పి. 3 సార్లు విచారణకు పిలిస్తేనే వేధించడం అయితే ప్రశ్నించిన ప్రతి వారిని తీసుకొచ్చి జైలు వేసిండు కదా మీ నాయన. మరి ఆ రోజు ఎందుకు అడగలేదు? ఆ రోజు ఎందుకు వేధిస్తున్నావు నాన్నగారు? వాళ్ళు ప్రశ్నిస్తారు, అది వాళ్ళ ప్రజాస్వామ్యం హక్కు అని ఎందుకో చెప్పలేదు. ఈరోజు నీకు ఇబ్బంది అయింది కాబట్టి నువ్వు ప్రశ్నిస్తున్నావు కాబట్టి వాళ్ళని వెనకేసుకొస్తున్నావు, అంతే కదా. ఇదంతా క్లియర్గా తెలంగాణ ప్రజలకు అర్థమైంది. కాబట్టి మీరు దుకాణం మూసుకోవడం బెటర్.